మల్కారం గ్రామ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. నా పేరు కారుకొండ రమేష్, మల్కారం విలేజ్ మాది. 2018లో జరిగినటువంటి స్థానిక ఎన్నికల్లో నన్ను గ్రామ పంచాయతీ వార్డు సభ్యునిగా గెలిపించిన గ్రామ పంచాయతీ మరియు గ్రామం మల్కారంలో ఉన్న ప్రజలందరికీ నా నమస్కారాలు. గత గడిచిన 5 సంవత్సరాలలో మరి వార్డు మెంబర్గా నేను గెలిచి కూడా మరి నా స్థాయికి మించినటువంటి సేవలు గ్రామానికి అందించడం జరిగింది. గ్రామంలో ఉన్న అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలలో మరి క్వార్టర్స్ కాలనీలో మేజర్ ప్రాబ్లం ఏదైతే మోరి ఉందో ఆ మోరి విషయంలో మరి నా వంతు నేను అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో నా వంతు నేను దాన్ని మోరిని తీసుకెళ్ళి మరి దాన్ని శాశ్వత పరిష్కారం చేయడానికి నా వంతు కృషి చేశాను. మరి కాలనీ వాసులు కూడా ఆ టైంలో నాకు సహకరించారు. కానీ నేను మామూలు వార్డు మెంబర్గా ఉన్నప్పుడు మరి ఏదైతే గతంలో నాటి సర్పంచి మరి అదేవిధంగా వారి యొక్క అనుచరులు మరి ఎమ్మెల్యే యొక్క సహకారం తీసుకొని మరి మా యొక్క కాలనీకి కావాల్సినటువంటి ఆ మోరిని మరి కిందికి వెళ్లకుండా ఎక్కడైతే వెళ్ళిందో అటు వెళ్లకుండా అడ్డుకొని మరి ఆ మోరిని ఆపించడం జరిగింది. ఇప్పుడు అదే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మోరి నీళ్ళన్నీ మా కాలనీ చుట్టూ ఉండి మరి దానిలో ఉన్నటువంటి మురికి నీరు మొత్తం మా ఇళ్ళ చుట్టూ ఉండి మరి ఆ మోరి మీద ఉన్నటువంటి ఈగలు దోమలు దానివల్ల అనారోగ్యం పాలవుతున్నారు. మరి అదేదైతే మోరి ప్రాబ్లం ఉందో దానికి కూడా శాశ్వత పరిష్కారం జరిగేలా చూస్తాను. మరి అదేవిధంగా గతంలో కూడా మరి మందరాల వెనుక నుంచి ఉన్నటువంటి వరద కాలువ అది కూడా కబ్జాలకు గురవుతుంటే నేను అడ్డుకోవడానికి వెళ్ళాను సహచర వార్డు మెంబర్లతోని. మరి ఆ విషయంలో మరి అప్పుడు కూడా ఏదైతే మాజీ సర్పంచ్ ఉన్నాడో ఆయన అనుచరులు కూడా అది నేను దాన్ని ఎలా ఉన్నదో అలా తీయించడానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది, కలెక్టర్ కంప్లైంట్ చేయడం జరిగింది. మరి ఆ టైంలో కూడా మరి ఈయన ఎమ్మెల్యే ప్రోద్బలంతో మరి ఆ కాలువను కూడా మరమ్మతులు చేయించకుండా అలాగే ఉంచడం జరిగింది. మరి అదేవిధంగా మరి ఆ యొక్క 5 సంవత్సరాల కాలంలో ఎప్పుడు గ్రామ పంచాయతీలో ఉండి మరి ప్రతి ఒక్క అవినీతిపై ప్రశ్నించడం జరిగింది. మరి ఆ యొక్క సర్పంచ్ పదవి కాలంలో పాలకవర్గం మా యొక్క పదవీ కాలం ముగిసి 2 సంవత్సరాలు కావస్తుంది. ఈ మధ్యకాలంలో మరి చాలామంది ఫిజికల్ హ్యాండిక్యాప్టర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ మరి నా సొంత డబ్బులు పెట్టుకొని మరి నా సమయాన్ని కేటాయించి మరి ఒక్కొక్కరిని నా బండిలో తీసుకెళ్ళి నర్కోడ తీసుకెళ్ళి స్లాట్ బుక్ చేయించి కొండాపూర్ ఏరియా హాస్పిటల్ తీసుకెళ్ళి దాదాపు 15 మంది వరకు సదరన్ క్యాంపుకు తీసుకెళ్ళి సర్టిఫికెట్లు ఇప్పించడం జరిగింది. మరి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మన గవర్నమెంట్ ఉంది కనుక నేను కాంగ్రెస్ పార్టీ మండల్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను ప్రస్తుతం. అయితే చాలామందికి మరి ఇందిరమ్మ పథకంలో దాదాపుగా 46 ఇండ్లు మా గ్రామానికి శాంక్షన్ అవ్వడం జరిగింది. మరి అందులో 25 ఇండ్లు మరి ఎవరైతే అర్హత కలిగిన వారు ఉన్నారో వాళ్ళందరికీ ఇండ్లు ఇప్పించడం జరిగింది. ఇంకను చాలామందికి ఇండ్లు రావాలి. మరి వారందరినీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళకు కూడా ఇల్లు వచ్చేలా చేస్తాను. మరి కాబట్టి దయచేసి అందరూ మరి నన్ను మీ దృష్టిలో పెట్టుకొని మామూలు వార్డు మెంబర్గా ఉన్నప్పుడే మరి అభివృద్ధిలో భాగంగా నేను పనిచేయడం జరిగింది. ఇప్పుడు దయచేసి నేను ఒక మల్కారం గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. మరి కావున మీరందరూ దయచేసి ఒకసారి మీ కొడుకునని మీ అన్ననని మీరు దృష్టిలో పెట్టుకొని ఒకసారి ఈ కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తారని అందరినీ నా మనసారా కోరుకుంటున్నాను.